అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ అధిష్టానం ఎప్పటి నుంచో ఫోకస్ పెడుతుంది. కానీ ఇక్కడ షర్మిల తీసుకునే కొన్ని నిర్ణయాల వల్ల కాంగ్రెస్ పార్టీ అబాసు పాలవుతుందనే ఒక విమర్శ ఎప్పటి నుంచో ఉంది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఒకప్పుడు కూటమి సర్కార్ గెలవడానికి ఆవిడ ఒక రకంగా సహకరించారు అనే ఆరోపణలు కాంగ్రెస్లోని సొంత పార్టీ నేతల నుంచే వస్తున్నాయి. కానీ కాంగ్రెస్ అధిష్టానం ఏంటి, ఆవిడ బలపడాలి, ఆవిడ తరపున కొన్ని పార్టీలోకి ఎలా అంటే అప్పట్లో స్టేట్ డివైడ్ అయినప్పుడు ఏపీ కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి ఎలా వలసలు లేయో, ఇప్పుడు వైసీపీ ఓడిపోయి కష్టకాలంలో ఉంది కాబట్టి అక్కడి నుంచి కూడా వైసీపీ నుంచి కాంగ్రెస్లోకి వలసలు రావాలని కాంగ్రెస్ అధిష్టానం షర్మిలకి ఇచ్చిన ఒక టాస్క్. సో ఆ టాస్క్ ప్రకారం చూసుకుంటే ఈవిడ ఎంతవరకు అన్న మీద కోపంతో కూటమి సర్కార్ని టార్గెట్ చేయట్లేదని చూస్తున్నారు తప్ప, కానీ ఆవిడ వ్యూహం మాత్రం ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పుడు ఫైనల్గా కాంగ్రెస్ అధిష్టానం షర్మిలపై సీరియస్ అవుతోంది. పార్టీ బలోపేతం అవ్వాలని ఆవిడ చూస్తున్నారు. వచ్చే ఎన్నికల నాటికి ఓట్లతో పాటు సీట్లు కూడా పెంచుకునే విధంగా ఆవిడ పాల్గొలుగుతున్నారు. కానీ ఎక్కడోకక్కడ ఒక రకమైన ఒక ఇది జరుగుతూనే ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఢిల్లీకి వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారా, లేదంటే రీసెంట్గా ఒక స్ట్రాటజికల్ కమిటీ ఏర్పాటైంది ఏపీపీసీసీలో, మరి ఆ కమిటీ ఏమన్నా షర్మిలకు తెలియకుండా ఇచ్చిందా ఏంటో తెలియదు. కానీ సో ఇప్పుడు మళ్ళీ ఒక పొలిటికల్ అడ్వైజరీ కమిటీ ఒకటి నియమించారు, ఇలా ఒక స్ట్రాటజిస్టులను నియమిస్తున్నారు, ఇలా చాలా మందిని నియమిస్తున్నారు. అంటే షర్మిలను సైడ్ చేయడానికే అనే ఆరోపణలు కూడా మనకి క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ప్రాంతాల వారీగా కోఆర్డినేటర్లు సైతం ఈ మధ్య రీసెంట్గా నియామకం అయ్యారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికల రాజకీయ వ్యూహకర్త ఒకరు అవసరమని భావించింది party high command. So high command దృష్టికి తీసుకెళ్లడంతో గ్రీన్ సిగ్నల్ లభించింది. గతంలో కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీకి సేవలందించిన ఒక వ్యూహకర్త ఏపీలోనూ కాంగ్రెస్ పార్టీకి పనిచేయనున్నారు. ఆయనతో షర్మిల ఒక కీలక భేటీ జరిగిందని, డీల్ పూర్తయిందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. దేశంలో ప్రస్తుతం ఉన్న ఎన్నికల రాజకీయ వ్యూహకర్తలు ఐప్యాక్ నుంచి వచ్చిన వారే ఉన్న వాళ్ళంతా, మన ఇండియాలో ఉన్న వాళ్ళంతా ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని ఐప్యాక్లో పనిచేసిన చాలా మంది సొంతంగా వ్యూహ బృందాలను ఏర్పాటు చేసుకొని వివిధ రాజకీయ పార్టీలకు ఇప్పుడు సేవలు అందిస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తున్న రాబిన్ శర్మ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించిన రిషిరాజ్ సింగ్ సైతం ఒకప్పటి ప్రశాంత్ కిషోర్ సహచరులే వీళ్ళిద్దరూ కూడా. సో కర్ణాటకలో గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు కీలక పాత్ర పోషించారు senior political strategist Mohammed Khurshid Hussain. So కర్ణాటకలో తన రాజకీయ వ్యూహాలతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన పేరు ఆయనకు ఉంది. ఏపీలో సైతం కాంగ్రెస్ పార్టీకి ఆయన సేవలు అందిస్తారని కూడా తెలుస్తోంది. ఇప్పటికే భేటీ కూడా అయింది. తన రాజకీయ సలహాదారుగా నియమించాలని షర్మిలని నియమించుకున్నారని కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఎంతవరకు వాస్తవమో ఎవరికి తెలియదు. అసలే అయితే ఏపీ విషయంలో షర్మిల గట్టు వ్యూహంతో అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఆవిడకై ఆవిడ స్థానంలో లేకపోతే ఆవిడకి పైన ఒకరిని అపాయింట్ చేసుకున్నారంటే అది పార్టీ కోసమా లేకపోతే ఈవిడ ఏమన్నా బయటికి వెళ్తుందా అన్న సందేహాలు కూడా పార్టీలో ఇంటర్నల్గా వస్తున్నాయి. గతంలో ఐపాక్లో సీనియర్ అసోసియేట్గా పనిచేసేవారు ఖుర్షిద్ హుస్సేన్. సో ఇప్పుడు షర్మిలకు అంటే ఒక రకమైన సహాయకుడిగా ఖుర్షిద్ హుస్సేన్ వస్తున్నారని చెప్పుకోవచ్చు. పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా 40% ట్యాక్స్ సర్కార్ వంటి సోషల్ మీడియా వ్యూహాలతో బీజేపీ ఓటమిలో కీలక పాత్ర పోషించారు ఖుర్షిద్. అయితే ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి హుస్సేన్ 10 కీలక సూచనలు చేశారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావంతోనే కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది. రాష్ట్ర విభజనతో ఉనికి కూడా కోల్పోయింది. కనీసం ఒక్క స్థానం అంటే ఒక్క స్థానం కూడా గెలవని స్టేజ్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోయింది. సో కాంగ్రెస్ పార్టీ స్థానంలో వైసీపీ అవతరించింది. ఒక్క మాటలో చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీయే వైసీపీగా మారింది. అయితే టీడీపీకి వ్యతిరేకించే నాయకులంతా వైసీపీలోనే కొనసాగుతూ వచ్చారు. అందుకే టీడీపీకి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ అన్న మాదిరిగా రాజకీయాలు చేయాలని హుస్సేన్ సలహా ఇచ్చినట్టు తెలుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బలమైన నేతలు కాంగ్రెస్లోకి వచ్చేందుకు వ్యూహాలు రూపొందిస్తున్నారు. అందుకు ఇంకోవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కూడా సీనియర్ నేత కేవీ రామచంద్రరావు కూడా హైకమాండ్కు ఆదేశించినట్టు సమాచారం. సో ఇప్పటికే ఇండియా కూటమిలో వామపక్షాలు ఉన్నాయి. వాటి సహకారంతో ప్రజా పోరాటాలు చేస్తూనే రాజకీయ వ్యూహాలు రూపొందించాలని కూడా సూచించారు. అయితే రాజకీయ వ్యూహకర్త ఉంటే కానీ అది సాధ్యం కాదని ఒక నిర్ణయానికి కూడా వచ్చారు. ఒకవైపు రాజకీయ సలహాదారులు నియమిస్తూనే విజయవాడలో అందరికీ అందుబాటులో ఉండేలా స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలని కూడా షర్మిల భావిస్తున్నారట. సో అక్కడే ఇల్లు కట్టుకుంటారు ఆవిడ. ఒకవైపు టీడీపీ కూటమి ప్రభుత్వ విధానాలను ఎండగడుతూనే వైసీపీని బలహీనపరచడం ద్వారా బలపడాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. మరి అందులో ఎంత వాస్తవం ఉంది? మరి ఆయన పొలిటికల్ స్ట్రాటజిస్ట్ వస్తారా? స్ట్రాటజిస్ట్ వచ్చి కనుక ఆయన్ని ఆయన ప్రూవ్ చేసుకుంటే, మళ్ళీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కాంగ్రెస్ నాయకుల ఫీడ్బ్యాక్ కనుక తీసుకుంటే, షర్మిల గ్రౌండ్ లెవెల్లో తిరగట్లేదు, కార్యకర్తలకు అందుబాటులో ఉండట్లేదు, ఇలాంటి ఏమన్నా మళ్ళీ తెరపైకి వచ్చే ఉందా? లేదంటే వైసీపీ నుంచి వలసలు తెచ్చుకోవడంలో ఈ స్ట్రాటజీస్ సఫలమవుతారా అన్నది చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.